Stay tuned to D News channel to get more updates of Kadiri.
వ్యాప్తంగా హిందూ, ముస్లిం, క్రైస్తవ సోదరులందరూ కూడా ఈరోజు ఈ భారతదేశం వైపు చూస్తున్నారు. ఎందుకంటే ఈ భారతదేశంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇచ్చే ప్రసాదాన్ని ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రసాదం యొక్క ప్రాముఖ్యత ప్రపంచవ్యాప్తంగా తెలుసు. ఎంతో పవిత్రంగా భావించే శ్రీవారి లడ్డుని ఈరోజు రాజకీయ లబ్ధి కోసం ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైతే చేయరాని పనులు చేసి ఈ యొక్క లడ్డు ప్రసాదంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జంతువుల కొవ్వు, వివిధ రకాల కొవ్వులు కలిశాయని చెప్పి ఆయన సిట్ విచారణ చేశారు. సిట్ విచారణలో ఒక నివేదికలో ముందుగానే వచ్చింది, దీంట్లో ఎలాంటి జంతువుకు సంబంధించిన కొవ్వు లేదు అని చెప్పి. మరొకసారి సిబిఐ కూడా ఇంకొకసారి ఎంక్వైరీ చేయాలని చెప్పి గుజరాత్లో కానీ, మన రాష్ట్రంలో కానీ, కర్ణాటకలో కానీ, వివిధ రాష్ట్రాల్లో ఉండే పెద్ద పెద్ద ఏదైతే ఈ కొవ్వును శాంపుల్గా చూసే కంపెనీలు ఉన్నాయో వారికి అందరికి ఇస్తే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వెంకటేశ్వర స్వామి ప్రసాదం తిరుపతి లడ్డులో ఎలాంటి జంతు కొవ్వులు కానీ వివిధ రకాల కొవ్వులు కలవలేదని చెప్పి ఈరోజు ఛార్జ్షీట్లో వేస్తే రెండు రోజులుగా చేసిన తప్పు క్షమాపణ చెప్పుకోకుండా మరొక్కసారి చేసిన తప్పుని సరిదిద్దుకోకుండా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసి అక్కడ ఏదో జరిగిపోయిందని చెప్పి మరి దుష్ప్రచారాలు చేసి టీవీల్లో ఈరోజు ఎక్కడ చూసినా కూడా పచ్చ మీడియా అంతా వచ్చి ఈరోజు దీన్ని ఇంకో రకంగా మలుపు మలుపు మలపడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. మేము ఒక్కటే కోరుకుంటున్నాం, భారతదేశం కాదు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన శ్రీ వెంకటేశ్వర స్వామి గారితో మీరు పెట్టుకుంటే మీకు నామరూపాలు లేకుండా పోతాయని చెప్పి ఈ సందర్భంగా నేను వాళ్ళకి తెలియజేసుకున్నాను. కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా కూడా ఏదైతే జరిగిన తప్పుని మీరు ఆ వెంకటేశ్వర స్వామికి, అదేవిధంగా భారతదేశ ప్రజలకందరికీ కూడా, మరీ ముఖ్యంగా హిందువులు ఎంతో పవిత్రంగా భావించే మన శ్రీవారి లడ్డు ప్రసాదాన్ని మీరు ఏ విధంగా దుష్ప్రచారం చేశారో దాంతో మీరు క్షమాపణలు కోరి రాబో రోజుల్లో మీరు ఎలాంటి ప్రయత్నాలు చేసే పని మానుకోవాలని చెప్పి ఆ మనసు దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి, మన ఖాద్రి లక్ష్మణ స్వామి అందరూ దేవుడు వాళ్ళకు మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.